Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి ఏం బ్రేక్ఫాస్ట్, ఏం కర్రీస్ చేస్తున్నాను చూపించేస్తాను. ఈరోజు మండే వ్లాగ్ ఇది. నేను అయితే అరుణాచల స్టోన్ని ఈ విధంగా శుభ్రం చేసేసి గంధం రాసి కుంకుమ అనేది పెట్టేస్తాను.
వాటర్ కూడా తెస్తా ఉన్నాను.
అది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇడ్లీ పిండా?
ప్రతి మండే అయితే ఈ విధంగా చేసేసి నేను వాటర్లో ఆ స్టోన్స్ అనేవి ఉంచుతాను.
ఆ, ఆ.
పూజ చేసే ముందుగా ఈ విధంగా చేసుకుంటాను, రెడీ చేసుకుంటాను. ఈరోజు వచ్చేసి ఏం కర్రీస్ అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు, ఏం కర్రీస్ అనేది చెప్పండి. ఇదిగోండి, నేనైతే ఇడ్లీ వేద్దామని ఇడ్లీ పిండి అయితే తీసాను. ఇడ్లీ పాత్రలో వాటర్ అనేది వేసి ఇడ్లీ వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయింది. శ్రీవారి ప్లేట్ అయితే ఇచ్చేస్తాను. అలాగే ఈరోజు వచ్చేసి మా పాప పూజ అనేది చేసింది, మొత్తం తనే చేసింది ఇక్కడ దేవుడు మందిరంలో. అలాగే భగవాన్ దగ్గర, తులసమ్మ దగ్గర మూడు చోట్ల దీపారాధన అనేది చేసి పూలైతే ఈ విధంగా అలంకరించింది. అది వీడియో చూపించు మమ్మీ అంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకా సరే అని తను ఎలా చేసిందో మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, బయట కూడా ఈ విధంగా చేసింది అని వీడియో తీశాను. ఈ పక్కన తమలపాకు, మనీ ప్లాంట్ అయితే ఉంటాయి. ఇంకా లోపలికి వచ్చేస్తే ఈ విధంగా సోఫా అయితే ఈ విధంగా ఉంటుంది. మనవడైతే ఊరు వెళ్ళాడు కదా, ఇంకా డైలీ ఎలా నీట్గా ఉంటుందో చూపిస్తానికి సోఫాలో కవర్స్ అయితే అస్సలు ఉంచటం లేదు. ఇంకా అలా మీకు ఎందుకని ఇంకా సండేనే వెళ్ళాడు. ఇంకా మండే ఈరోజు ఈ వీడియో అనేది చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ మెట్ల దగ్గర కూడా ఏదో ఒకటి డోర్ లాగటం చేసేవాడు. ఇక్కడ ఆ తర్వాత వెళ్ళాడు కదా అని మా పాప అయితే ఈ ఫ్లవర్ వాజులు అయితే ఇక్కడ పెట్టింది. ఎందుకంటే మెల్లమెల్లగా కొంచెం కొంచెం శుభ్రం అనేది చేసేస్తున్నాము. ఇక్కడ టీవీ అయితే తీసేసాం కదా, ఎవరు చూడలేదని. ఇంకా మెట్ల కింద వచ్చేసి ఇక్కడ ఇన్వర్టర్ దగ్గరికి వెళ్తాడని కూడా ఇక్కడ డైపర్ బ్యాగ్స్ అయితే ఉంచేవాళ్ళం, అవి కూడా తీసాము. ఇంకా హౌస్ అయితే ఈ విధంగా క్లీన్ అనేది చేసేసుకున్నాము. ఇదిగోండి, ఇదైతే మా బెడ్రూమ్, మీకు తెలిసిందే.
ఇంకా ఇక్కడ న్యూ ఇయర్కి భగవాన్ క్యాలెండర్ అయితే ట్వంటీ ఫోర్త్ పెట్టారు. ఇంకా టొమాటో పప్పు చేసేద్దామని పప్పు అయితే ఉడికింది. ఉప్పు, కారం, పసుపు, చింతపండు అయితే వేస్తున్నాను. ఇంకా మా పాప టిఫిన్ తినలేదని అక్కడ ఇడ్లీ పాత్ర అలాగే ఉంది. ఇంకా సింపుల్గా అయితే కానిచ్చేస్తున్నాము పప్పు. ఇంకా కూరగాయలకు కూడా వెళ్ళలేదు శ్రీవారు, ఇంకా ఇచ్చేసేయలే అన్నారు. ఇంకా పప్పు రెడీ అయిపోయింది, పోపు వేసేస్తే.